అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇదొక ఎంటర్టైనింగ్ డే వ్లాగ్ అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అనగనగా ఒక సండే అన్నట్టుగా అనమాట. ఒక వీక్ ఆఫ్ రోజున full entertaining, morning to evening వరకు ఏం చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, సో దీంట్లోనే ఒక ఇన్ఫర్మేటిక్ విషయం కూడా చెప్తూ ఈ వీడియో అనేది ప్రజెంట్ చేస్తున్నా. ఒక హోమ్ టూర్ ఉంటుంది, ఒక షాపింగ్ ఉంటుంది, అన్నీ ఇంక్లూడెడ్గా దేనికి అది సపరేట్గా వేయలేక మొత్తంగా కలిపేసి ఒక వీడియోలాగా ప్రజెంట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి చెప్పాను కదా, మా అత్తయ్య వరలక్ష్మి వ్రతానికి ముందర రావడం జరిగిందనమాట. సో ఆ నెక్స్ట్ ఏ సండే అయితే వస్తుందో ఆ సండే రోజు నా వీక్ ఆఫ్ ఉంటుంది కదా, సండే రోజు బయటకు వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళామంటే మా అత్తయ్య, మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు వాళ్ళిద్దరూ వచ్చారు. మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు ఉంటారంటే మా ఆడపడుచు ఆడపడుచు ఉంటారు కదా, వారు హైదరాబాద్లోనే ఉంటారనమాట. సో తను ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో టీచర్, మాకు దగ్గరలోనే అంటే ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటారు అనమాట. సో వాళ్ళు వాళ్ళ అమ్మాయి దగ్గరికి వచ్చారు, మా అత్తయ్య మా దగ్గరకు వచ్చారనమాట. ఇద్దరూ కలిపి వచ్చారు. సో వాళ్ళ ఇంటికి సండే లంచ్కి వెళ్ళాం మేము. యాక్చువల్లీ ఆ రోజు డిన్నర్కి వెళ్ళాలని ప్లాన్, సండే మార్నింగ్ అంతా బయట చూసుకొని తర్వాత డిన్నర్కి వెళ్ళాలని. కానీ ఎక్కడ వరలక్ష్మి వ్రతానికి టూ డేస్ బిఫోర్ నుంచి మండే ట్యూస్డే వరకు కూడా హెవీ రెయిన్స్ హైదరాబాద్లో, మీకు తెలిసే ఉంటుంది, టీవీలు అవి చూసారు, స్పెషల్గా నేను చెప్పక్కర్లేదు. ఏపీ తెలంగాణ మొత్తం కూడా ఒక ఊపు ఊపేసింది. అదే టైంలో అనమాట వీళ్ళు కూడా రావడం. పాపం రావడమే ఒక టూ ఇయర్స్ తర్వాత వచ్చారు. అలా బయటకు వెళదాం, అన్నీ చూపిద్దాం అని అనుకుంటాను. ఎందుకంటే పల్లెటూరులో గ్రామాల్లో ఇంట్లోనే ఇంటి పట్టునే అంటుకుపోయి ఉండిపోతారు వాళ్ళు. ఇక్కడికి వస్తే పాపం బయట ఏమన్నా వస్తువులు ఏమన్నా ఉన్నా తీసుకోవడం కావచ్చు, బయట ప్రపంచాన్ని చూద్దామని అనుకుంటారు. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే not expected అనమాట, అంత ఎక్కువగా రెయిన్స్ పడతాయి అని చెప్పేసి. అయినా కూడా మేము లంచ్కి అయితే వచ్చేసాం. ఇది వారి ఇల్లు అనమాట. ఎంత బాగుందో చూసారా, ఎంత ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నారో చక్కగానో. నాకు ఇలాంటి ఇల్లులు చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో, ఎలా మెయింటైన్ చేస్తారబ్బా మీరు అంటూ ఉంటారు, జాబ్ చేస్తూ ఇంటిని చూస్తూ ఇన్నిటిని ఎలా మేనేజ్ చేస్తున్నారు అని చెప్పేసి. మనకన్నా మహానుభావులు చాలామంది ఉంటారండి బయట. ఇంకా చెప్పాలా, జాబ్ చేస్తూ ఇంటిని చూసుకుంటూ, ఇంట్లో చాలామందికి అత్తమామలు ఉంటారు, అమ్మా నాన్నలు ఉంటారు, ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, హెల్త్ బాగోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసుకునే వాళ్ళు ఉంటారు, ఇంకా చంటి పిల్లలు ఉంటారు, చిన్న చిన్న ఐదేళ్లలోపు పిల్లలు ఉంటారు, వాళ్ళని చూసుకుంటూ ఉంటారు, ఇంకా ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి. అలాంటి వాళ్ళందరినీ చూసుకుంటూ వాళ్ళ బిజినెస్లు జాబ్లు చేసుకుంటూ ఇంటిని మేనేజ్ చేసుకుంటూ పనివాళ్ళు లేకుండా అసలు అందరితో పోలిస్తే నాదొక వన్ పర్సెంట్ అంతేనండి. మన లేడీస్లో బాధ్యతలు అనేవి చిన్నతనం నుంచే వచ్చేస్తాయి. ఇంటిని నెట్టుకు రావడం అనేది మనకి దైవం ఇచ్చినటువంటి ఒక వరమేమో అని అనిపిస్తుంది అనమాట. అలాంటి స్త్రీమూర్తులు ఎంతోమంది కుటుంబాలని నెట్టుకొచ్చేవాళ్ళు, కుటుంబానికి ఆసరాగా ఉండేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో అలా అక్కడ లంచ్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళాలని ప్లాన్ అనమాట.
ఇది వచ్చేసి అత్తయ్య కోసం అని ఈ మధ్య తెప్పించాను. అత్తయ్య ఎలా యూస్ చేస్తారో చూపించు అని చెప్తే, సో ఇంటికి వచ్చిన తర్వాత ఇది చూపించి మేము షాపింగ్కి స్టార్ట్ అయ్యాం అనమాట. ఇదేంటంటే అత్తయ్య లాంటి వాళ్ళ కోసం, అంటే ఇప్పుడు కొంచెం ఏజ్డ్ పర్సన్స్కైనా, అన్హెల్దీ వాళ్ళైనా, మెయిడ్స్ దొరకనటువంటి వాళ్ళైనా, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అయ్యేటువంటి Agaro dry bed vacuum cleaner అనమాట. చాలా చాలా బాగుంటుందండి. నేను బాగా రీసెర్చ్ చేసి చేసి తీసుకున్నటువంటి ఒక ప్రోడక్ట్. మీకు తెలుసు అగారోలో నేను ఒక వాక్యూమ్ క్లీనర్ హౌస్ది పెద్దది తీసుకున్నాను. అది ఎంత ఈజీగా మెయింటైన్ చేశాము అనేది ఆ వీడియో కూడా నేను ప్రజెంట్ చేశాను. ఇది వచ్చేసి ఏంటంటే ఓన్లీ బెడ్స్ కోసం, ఫ్లాట్ సర్ఫేసెస్ ఉంటాయి కదా, సోఫాలు కావచ్చు, లేదంటే మనకి చిన్న చిన్న కుషన్స్ లాంటివి ఉంటాయి, మ్యాట్స్ లాంటివి ఉంటాయి, వాటిని క్లీన్ చేసుకోవడానికి ఈజీ హ్యాండ్లింగ్తో ఫైబర్ బాడీతో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే క్లీనింగ్ జార్ అనమాట. దాని బాడీ అందులోకే డస్ట్ అంతా వెళుతుంది. ఫైవ్ మీటర్స్ వరకు వైర్ ఉంటుందండి. సో అత్తయ్యకి నేను ఇది చూపిస్తూ ఉన్నానన్నమాట. చాలా బాగుంటుంది అత్తయ్య ఇది, మీకు మీరు చాలా ఈజీగా దీన్ని క్లీన్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఆ క్యాప్ ఏదైతే ఉందో డస్ట్ పెట్టేది, దాన్ని మనం ఫిక్స్ చేసేసుకుంటే లోపలికే డస్ట్ అంతా తీసేసుకుంటుంది అని చెప్పి అత్తయ్యకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నానన్నమాట. ప్రెజెంట్ ఏంటంటే రెయినీ సీజన్ నడుస్తుంది. జనరల్గా అయితే ఒక వన్ వీక్ ఒకసారైనా బెడ్షీట్స్ మనం మార్చుకుంటూ ఉంటాం, పిల్లో కవర్స్ అని, సోఫా కవర్స్ అన్ని ఇవన్నీ మార్చుకుంటూ ఉంటాం. బట్ ఇప్పుడు ఈ రెయిన్స్ వల్ల నెక్స్ట్ వింటర్లో ఏంటంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. ఒక్కోసారి బయటకు వెళ్ళేటప్పుడు కుదరకపోవచ్చు, వర్కింగ్ వాళ్ళకి, బ్యాచులర్స్కి, స్టూడెంట్స్కి, ఇలాంటి వాళ్ళందరికీ కుదరదు అనమాట. అలాంటి వాళ్ళు బెడ్స్ క్లీన్ చేసుకోవాలన్నా, అస్తమాను బెడ్షీట్లు ఉతుక్కోవాలన్నా అవ్వదు కదా. దీని స్పెషాలిటీ ఏంటంటే దీనికి ఫైబర్ బాడీ మాత్రమే కాదండి, యూవీ స్టెరిలైజేషన్ అని ఉంటుందన్నమాట. ఇది ఒక డ్రై వాక్యూమ్ క్లీనర్. బెడ్ మీద ఏదన్నా డస్ట్ మాత్రమే కాదు, మన చెమట మరకలతోటి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, ఫంగస్ ఫామ్ అవుతుంది కదా. ఒక్కోసారి మనకు కనపడనటువంటి డస్ట్ పార్టికల్స్ ఉంటాయి, వాటన్నిటినీ ఆ U V rays three centimetres difference ఉంటుందన్నమాట ఆ బెడ్కి దానికి మధ్యలో. సో అంత డీప్గా దాని మీద ఉండే బ్యాక్టీరియాలు, వైరస్లు వాటిని చంపేస్తుంది. దీనిపైన ఒక పైన టూ స్విచ్చెస్ అనేది చూసారు కదా, ఒకటి ఏంటంటే మన ఆన్ బటన్ ఉంటుంది, ఇంకోటి ఏంటంటే ఆ క్లీనింగ్ బాడీ ఉంది కదా దాన్ని బయటకు లాగుతుంది. చూసారా, వాక్యూమ్ చేసేటప్పుడు మాకు మేము టూ డేస్ బిఫోర్ వరలక్ష్మి వ్రతానికి ముందరే సోఫా కవర్ వాష్ చేసి వేశానండి, అయినా ఎంత డస్ట్ చూపిస్తుందో చూసారా. జనరల్గానే నాకు తెలుసు ఎవ్రీడే ఎంత క్లీన్ చేసినా మనకి ఇళ్లలో వస్తూనే ఉంటుంది, కానీ మనం పడుకునే బెడ్స్ అవి కరెక్ట్గా లేకపోతే స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మెయిన్గా స్కిన్ ఇష్యూస్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. సోఫా కవర్లైనా ఏదైనా క్లీన్ అయిపోతుందన్నమాట. అండ్ ఇక్కడ బటన్ చూసారా, ఒక సైడ్ బటన్ హ్యాండ్తో స్విచ్ లాగా కనిపిస్తోంది. అది మనం ప్రెస్ చేస్తే బగ్స్ అని ఉంటాయి, నల్లులు, పురుగులు, చిన్న చిన్న చీమలు, ఈగల్ లాంటివి కొంతమందికి ఆ ఇరుకుల్లో ఇరుక్కుపోయి ఉంటాయి బెడ్స్. ఎన్నో రోజులుగా క్లీన్ చేయలేకపోతాము, మనకు ఒక్కొక్కసారి హెల్త్ కోఆపరేట్ చేయదు. అలాంటప్పుడు ఈ యూవీ స్టెరిలైజేషన్ లైట్ కనిపిస్తోంది కదా, వెలుగుతోంది చూడండి, ఆ లైట్ చంపేస్తుంది అనమాట. కింద బ్యాక్ బాడీ తిప్పి నేను చూపించాను చూసారా, ఆ వైబ్రేషన్కి ఆ పురుగులన్నింటినీ అది సక్ చేసేస్తుంది, లాగేస్తుంది అనమాట. సో చాలా బాగుందండి.
దీని లోపల ఏంటంటే మనకి ఫిఫ్టీ ఎంఎల్ వరకు కూడా డస్ట్ని సేకరిస్తుంది. ఫిఫ్టీన్ మినిట్స్ ఆల్మోస్ట్ పదిహేను నిమిషాలు అయిందనుకోండి, దానికదే ఆటోమేటిక్గా ఆగిపోతుందన్నమాట. అలా ఆగిపోవడం వల్ల ఏంటంటే ఒకవేళ మోటార్ వేడెక్కిన ప్రాబ్లం వచ్చింది అని ప్రాబ్లమ్స్ రాకుండా దానికదే కూల్ అయి మళ్ళీ ఆన్ అవుతుందన్నమాట. అంత బాగుంది చూసారా. టూ డేస్ బిఫోరే నేను అంతా క్లీన్ చేసి వేసినా ఇంత డస్ట్ వస్తే చూసి ఆశ్చర్యపోయానండి. చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ని కూడా ఇది ఈజీగా లాగేసుకుంటుంది. చాలా బాగుందండి. అమెజాన్ లింక్ అయితే నేను కింద ఇస్తున్నాను. ఓన్లీ అత్తయ్య కోసం తీసుకుని అత్తయ్యకి చూపించాలని ట్రై చేస్తే నాకు సోఫాలో బెడ్లో అంత కనపడిందనమాట. ఇంకా ఆ తర్వాత షాపింగ్కి స్టార్ట్ అయిపోయాం మేమైతే. ఈ Agaro bed dry vacuum cleaner అండి, దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. దీని డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెప్పించుకోండి. ఇది ఎప్పటికీ నష్టం కాదు. ఒక టెన్ డేస్ ఒక వన్ వీకో లేట్ అయిపోయింది బెడ్షీట్ ఉతకడం అని కానీ, లేదా టూ డేస్కి ఒకసారి మనం క్లీన్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటే ఈజీగా చేత్తో ఇలా పట్టుకొని ఉండే డస్ట్ అంతా రిమూవ్ చేసేసి హ్యాపీగా చిన్న చిన్న పిల్లలు ఉండే వాళ్ళకి, ఎక్కువగా హైజీన్గా ఉండాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి మెయిన్గా నాకు నచ్చిన విషయం ఏంటంటే బ్యాక్టీరియాని లాగేస్తుంది అని చెప్పేసి. అంటే పెద్దవాళ్ళు కూడా హ్యాండిల్ చేయగలుగుతారు. చాలా లైట్ వెయిట్. ఆ బాడీని తీయడము, ఫిల్టర్ ఇస్తారు, జార్ ఇస్తారు. సో దాన్ని మళ్ళీ ఆ లిడ్ పెట్టేసి లోపల ఫిల్టర్ పెట్టేసి క్లోజ్ చేసేయడం, మళ్ళీ వాడుకోవడం అనమాట. హ్యాపీగా ఫైవ్ మీటర్స్ వరకు వైర్ ఇస్తారు. సో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా అయితే నేను డీటెయిల్స్ అయితే కింద అమెజాన్ లింక్ పెడుతున్నానండి. సో మీరు కొనుక్కోవచ్చు హ్యాపీగా. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చాలా తక్కువ రేటుకే వస్తుంది కూడాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి షాపింగ్కి స్టార్ట్ అయ్యాం అనమాట. అత్తయ్యకి అది చూపించేసి నీట్గా ప్యాక్ చేసేసాను. మళ్ళీ ఒక టూ డేస్లో వెళ్ళిపోతారు అత్తయ్య. సో అందుకని జస్ట్ చూపిస్తే అత్తయ్య కూడా ట్రై చేసి చూశారు, అబ్బా చాలా బాగుందన్నారు. సో తీసుకుని వెళ్ళిపోయారు ఈ పాటికి ఈ వీడియో పెట్టే టైంకి అయితే. అందుకే జస్ట్ మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి పెద్దవాళ్ళు ఉన్నా అని చెప్పి షేర్ చేసుకున్నా. ఇంకా ఆ తర్వాత షాపింగ్కి స్టార్ట్ అయ్యాం. ఎందుకంటే ఇంట్లో స్టీల్ కంటైనర్స్ కావాలి నాకు కొన్ని, పద ఏదన్నా స్టీల్ షాప్స్ మంచివి తెలుసా అని వచ్చినప్పటి నుంచి అడుగుతున్నారు. నాకు పెద్దగా బయటకు ఎక్కడికి వెళ్ళను కదండి, నేను ఈ జనరల్గా ఇన్స్టాగ్రామ్లో వాటిల్లోనే చూస్తున్నాను. ఏదో సంభవ్ అని చెప్పేసి మాకు దగ్గర అనమాట ఇది, అక్కడికి వెళ్ళాను. ఇవేవి ప్రమోషన్స్ కాదండి బాబు, నేను మీలాగే ఇన్స్టాగ్రామ్లో యూట్యూబుల్లో అలా తిప్పుతూ ఉన్నప్పుడు వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి కదా, సో వాటిని గుర్తుపెట్టుకుంటాను మైండ్లో అంతే. ఇప్పుడు అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, అత్తయ్య వాళ్ళని తీసుకొని వెళ్ళాను. ఇదేదో సంభవ్ అంటున్నారు అత్తయ్య, నేనైతే Sanath Nagar steel steel shop చూసేసాను, కొన్ని స్టీల్ షాప్స్ అవి కూడా చూసేసాను. మా వాడి ప్లాన్ ఏఎంబి మాల్. ఏఎంబి మాల్లో కూడా కిచెన్ హబ్ అని చాలా బాగుంటుందండి, కానీ కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయన్నమాట. బట్ డిఫరెంట్ ఐటమ్స్కి బాగుంటుందన్నమాట. సో సరే, ఈ సంభవ్ అనేది బాగా ట్రోలింగ్లో ఉంది ఇప్పుడు, బాగా ట్రెండింగ్లో కూడా ఉంది, పదండి అత్తయ్య నాకు కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి వాళ్ళని ఫస్ట్ మా ఇంటి నుంచి ఎర్రగడ్డ అనుకుంటా, ఎస్ ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గరికి పక్కనే అనమాట. షాపింగ్ మాల్లో పెట్టారు ఇది. బాగుందండి. స్టీల్ కానీ, బ్రాస్ ఐటమ్స్ కానీ, కుకింగ్ వేర్ కానీ, ఐరన్ ఐటమ్స్ కానీ, పెద్ద పెద్ద హోటల్స్కి, ఇంటికి బల్క్లో కొనుక్కోవాలనుకునే వాళ్ళకి బెస్ట్ షాప్ అండి. చాలా బాగా నచ్చింది నాకు. బట్ నేనేం షాపింగ్ చేయలేదు, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ ఏఎంబీ మాల్కి వెళ్ళాలి అనుకున్నాము. అదే శరత్ సిటీ మాల్ అంటారు కదా, అది చూపించాలి అత్తయ్యకి అనుకున్నాను అనమాట. ఇదంతా వర్షం పడుతూనే ఉంది బయట. వర్షం పడుతూ ఉన్న షాప్లో ఎంతమంది ఉన్నారో మీరు గమనించారా? మనం ఎంటర్ అవ్వంగానే అయినా కూడా మేము కూడా లోపలికి వచ్చి జస్ట్ కంటైనర్స్ చూసాము. కానీ పెద్ద పెద్ద ఉన్నాయి కానీ మేము అనుకున్నటువంటి సైజులో లేవన్నమాట. ఏదో జస్ట్ విండో షాపింగ్ లాగా అయిపోయింది. కొండను తవ్వి ఎలకను పట్టినట్టు ఇంత పెద్ద షాపింగ్ చేసి ఒక స్టీల్ చాట కొనుక్కున్నానండి నేను. ఏం కొనుక్కున్నానని మళ్ళీ మీకు డౌట్ వస్తుంది కదా, నాకు భలే నవ్వొచ్చింది ఇంటికి వచ్చిన తర్వాత. అంత పెద్ద షాప్ విజిట్ చేసి చాట కొనుక్కొని వచ్చాను. సర్లే పదిసార్లు ఆ బయట ప్లాస్టిక్ వాటికి ఏం పెడతాము, స్టీల్ది అయితే ఎప్పటికప్పుడు నీట్గా తోముకొని పెట్టుకుంటూ ఉండొచ్చు, హైజీన్గా మెయింటైన్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి జస్ట్ హండ్రెడ్ రూపీస్కే వచ్చిందండి స్టీల్ చాట. మీరు వీడియో ఎవరైనా చూస్తూ వింటున్న వాళ్ళు ఉంటే మాత్రం ఒకసారి గమనిస్తే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ జర్మన్ సిల్వర్ కూడా చాలా బాగుందండి. జర్మన్ సిల్వర్లో గిఫ్ట్ ఆర్టికల్స్ కావచ్చు, ఎవరికైనా గిఫ్ట్ ఐడియాస్ కావాలన్నా, బల్క్లో గిఫ్ట్స్ కావాలన్నా చాలా బాగుంది. మళ్ళీ ఇదేదో షాప్ ప్రమోషన్ లాగా అయిపోతుంది, అందుకే మీకు అలా చూపిస్తూ వెళ్ళిపోతున్నాను అనమాట. బట్ బెస్ట్ షాప్ అంటే ఒకసారి విజిట్ చేసి నయనానందం నాలా పొందే వాళ్ళకి బాగుంటుంది. సంభవ్, ఎస్ సంభవ్ అనమాట ఈ షాప్ పేరు. ఇన్స్టాగ్రామ్లో చూసే వచ్చాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆటోలో ప్రతి దానికి అండి, ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళాలంటే జర్నీలే ఈ ట్రాఫిక్లో హైదరాబాద్లో ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ మినిట్స్ వరకు తినేస్తుంది. అప్పటికే టైం ఏమో రాత్రి ఏడున్నర అయిపోవచ్చింది. అప్పుడు వచ్చాం ఏఎంబీ మాల్కి. వచ్చిన వెంటనే మా బాబుకి ఏం కావాలో అది తిరిగేశాడు. నేనైతే మాత్రం ఏఎంబీ మాల్కి వస్తే థర్డ్ ఫ్లోర్లో ఈ కిచెన్ హబ్కి రాకుండా వెళ్ళను. నాకు తెలిసి హైదరాబాద్లో ఈ ఏఎంబీ మాల్ పెట్టిన తర్వాత ఇది థర్డ్ విజిట్ అనమాట. ఈ థర్డ్ విజిట్లో ఏ ఎవ్రీ టైం నేను ఏఎంబీకి వస్తే మాత్రం నాకు ఈ కిచెన్ హబ్ అంటే చాలా ఇష్టం. మీరు ఎవరైనా వెళ్ళినా కూడా లోపలికి వెళ్ళండి. జస్ట్ చెప్పాను కదండి, విండో షాపింగ్స్ నాలాగ ఇష్టపడే వాళ్ళకి చూసి అబ్బా ఎంత బాగున్నాయి అని అనుకుంటా. అండ్ ఇంకో విషయం అండి, నేను లోడా లోడా మాట్లాడడం కూడా చాలామందికి ఇష్టం ఉండదండి. నాకేంటో అంటే అక్కడ షాపింగ్ చేస్తూ మాట్లాడే ప్రతిదీ పెడదామంటే నాయిస్ ఉంటుంది కదా, దానివల్ల పెట్టాలి అనిపించదు. మాట్లాడుతూ చెప్తేనే కదండి ఇవన్నీ మీకు అర్థమయ్యేది, నా మనసులో ఫీలింగ్స్ అర్థమయ్యేది, అండ్ నాతో ఎంతమంది కనెక్ట్ అవుతున్నారు అనేది కూడా తెలిసేది. కొంతమంది కామెంట్ పెడుతూ ఉంటారు, అలా కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉంటారు ఎందుకు, మ్యూజిక్ ఏదన్నా పెట్టచ్చు కదా అని ఎడిటింగ్ స్కిల్స్ కూడా నాకే సజెస్ట్ చేస్తూ ఉంటారు. నాకు మాట్లాడడం అంటే ఇష్టం అండి. ఉండే ఒక ఇరవై నిమిషాలే కదా, ఎప్పుడో రెండు రోజులు మూడు రోజులకు వీడియో పెడతాము. ఇలాంటి షాపింగ్స్లో మన మనసులో ఏమనిపిస్తుంది ఆ క్షణం అది చూసినప్పుడు పంచుకుంటాం కదండి, పంచుకోవడానికే కదా వీడియోస్ అనేవి. అందరికీ ఆపర్చునిటీ ఉండదు కదా. ఏమో ఇప్పుడు నేను పెట్టిన చూసినటువంటి ఒక వెయ్యి మందిలో ఒక ఇరవై మందికైనా నాలాంటి మనసు ఉన్న వాళ్ళు ఉంటారేమో, అరే కరెక్టే కదా అని అనుకుంటారేమో, సో అందుకనే మాట్లాడుతూ ఉంటాను. బాగున్నాయి కదా ఇక్కడ బ్రాస్ ఐటమ్స్ అన్నీ చాలా బాగుంటాయండి. స్టీల్లో కూడా భలే ఉంటాయి కంటైనర్స్ ఏదైనా. నేనేంటో అన్నీ మనకు, నేననే కాదు నాలా చాలామంది అనుకుంటారేమో, అన్నీ చూసేసి అబ్బా ఇది కొంటే బాగున్ను, ఇది కొంటే బాగున్ను, ఇప్పుడు ఎందుకులే అది ఉంది కదా అడ్జస్ట్ అయిపోదాం, ఎప్పుడైనా కొనాలనిపించినప్పుడు ఇది సెలెక్ట్ చేసుకుందాం, ఇలా ఎంతమంది ఆలోచిస్తారండి నాలాగా? తప్పకుండా కింద కామెంట్ చేయండి. నాకు చూసిన ప్రతి ఇది కొనాలనిపిస్తుందండి, కానీ నా మనసుని నేను చాలా కంట్రోల్ చేసుకుంటా. ఈ వస్తువు లేదు అని అనుకుంటేనే, ఇది కొత్తగా ఇందులో వచ్చింది, ఈ మోడల్ దిగింది అనుకుంటేనే కొంటానండి. ఒకప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే నాకు థర్టీ థర్టీ టూ ఏజ్ రాక ముందర వరకు కనపడిన ప్రతిదీ కొనుక్కునేదాన్ని, తెచ్చి కబోర్డులో వేసేస్తూ ఉండేదాన్ని. దాని అవసరం ఉందా లేదా అనేది కూడా ఆలోచించేదాన్ని కాదు. నాకు థర్టీ వన్ థర్టీ టూ ఈ ఏజ్ ఎప్పుడైతే ఎంటర్ అయిందో అప్పటి నుంచి బాగా మనీ పట్ల కావచ్చు, డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో కావచ్చు, ఏది ఎంత అవసరము, ఏ క్షణాన్ని ఏ డబ్బు ఉపయోగపడుతుంది, మన సరదాల కోసం ఎంత పక్కన పెట్టుకోవాలి, లేకపోతే మన సేవింగ్స్ పరంగా ఎంత ఉండాలి, మన ఆనందాలు మన కష్టాలు వీటన్నిటికీ వచ్చేటువంటి, ఎందుకంటే ఎంతో చెమటోడ్చి కష్టపడి నిద్రలేని రాత్రులు గడుపుతూ ప్రతీదీ జాగ్రత్తగా ఆలోచిస్తూ కష్టపడుతున్నటువంటి డబ్బులండి. అది ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా వాల్యుబుల్గా ఉండాలి. అది మనం కొన్నాము అంటే అది ఎంతో అత్యవసరంగా ఉండాలి అని అనుకుంటాను అనమాట నేను. ఇది నీ నీకు ఇప్పుడు నీడ్ అని అనుకుంటేనే కొనుక్కో, ఇలా అనుకుంటానన్నమాట. నా మెంటాలిటీ అలా ఉంటుంది. మరి నాలా ఎంతమంది ఆలోచిస్తారో నాకు తెలియదు. ఆ ఆలోచన విధానం కూడా నేను నమ్మేది, నేను చెప్పినట్టుగా థర్టీ దాటిన తర్వాతే వస్తుందండి. థర్టీ బిలో అందరికీ ఏది కనపడితే అది కొనేద్దామని అని అనిపిస్తుంది. సో మొత్తానికి ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయాను కదా, షాపింగ్లో నుంచి సేవింగ్స్ దగ్గరికి వెళ్ళిపోయాను. అవును, చాలా బాగుంటుంది. కిచెన్ హబ్కి వెళ్తే మాత్రం ఏవైనా మీకు హోల్డ్లో ఉన్నాయి లేదా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది మన దగ్గర వస్తువులు అనుకుంటే ఒకసారి ట్రై చేయండి. శరత్ సిటీ మాల్లో థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. వెళ్తే ఇంత పెద్ద షాప్స్కి ప్రమోషన్స్ ఇచ్చేంత ఇదికి మనం వచ్చేయలేదండి. ఈ వీడియో మీరు గమనిస్తే ఒక two years back first visit A M B mall పెట్టారు, రండి వెళ్దాం అని చెప్పి కూడా నేను వీడియో పెట్టాను. కావాలంటే మన ఛానల్లో చెక్ చేయండి. కిచెన్ హబ్ బాగుంటుందని మీరు ఎవరైనా మన రెగ్యులర్ ఫాలోవర్స్ ఉండి ఇంతకు ముందు కూడా మీరు పెట్టారు సంతోషి, మీరు పెట్టాక మేము వెళ్ళాము అని అనేవాళ్ళు ఉన్నా కూడా ఇప్పటికీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే గనక కింద కామెంట్ చేయండి. అలాంటి కామెంట్స్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా టూ ఇయర్స్ నుంచి కూడా మన ఛానల్ని ఫాలో అవుతున్నారు అనే హ్యాపీనెస్ బాగుంటుందండి మనసుకి. సో చాలా డెవలప్మెంట్స్ కనపడ్డాయి నాకు ఇక్కడ కూడా. బ్రాస్ ఐటమ్స్ అంటే ఇప్పుడు అందరూ గిన్నెలు కూడా వంట పాత్రలు కూడా బ్రాస్లో ఇష్టపడుతున్నారు కదా. కళాయి పూత వచ్చి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెద్ద పెద్ద డెకరేటివ్స్ ఇష్టపడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఒక అయస్కాంతంలాగా నేను వచ్చి ఇత్తడికే అంటుకుపోతానండి. అక్కడ అన్ని స్టీల్ వస్తువులు ఉంటాయి, అక్కడ అన్న ఇనుప వస్తువులు ఉంటాయి, డిఫరెంట్ డెకరేటివ్స్ ఉంటాయి. ఒక్క గాజు వస్తువు కొనాలనిపించదు, అయస్కాంతంలాగా వచ్చేస్తానండి ఎక్కడైనా కనపడితే చాలు. మా బాబు అయితే ఒక్కోసారి నా కళ్ళు మూసేసి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు, అమ్మా నువ్వు పద, అక్కడ పద, అక్కడ ఏం లేదు. నేను వాడిని ఏమారుస్తాం చూడండి, ఏదైనా టాయ్ షాప్ వస్తే పిల్లల్ని ఏమారుస్తాం కదా, అలా బ్రాస్ షాప్ కనపడిందంటే నువ్వు ఎందుకు చూస్తావమ్మా, కొనవు కదా, ఎందుకు చూస్తావు అని అడుగుతాడు నన్ను. భలే నవ్వొస్తుంది నాకు, అంత అట్రాక్ట్ అయిపోతాను. ఎందుకో ఇష్టం అండి, నయనానందం అంతే, చూసి మురిసిపోతూ ఉంటానన్నమాట. ఇవన్నీ అబ్బా ఇన్ని వెరైటీస్ వచ్చాయి, ఎంత బాగుంది, ఇందులో ఏమేం పెట్టచ్చు, అక్కడికక్కడే థింక్ చేసేస్తానన్నమాట. ఇది అభిషేకం చేయడానికి బాగుంటుందా, ఇది పూజ చేస్తే ఎలా బాగుంటుంది, ఇది డెకరేట్ చేస్తే ఎలా బాగుంటుంది. అక్కడ అంటే ఇంకా ఎవరి మెంటాలిటీ, ఎవరి మైండ్లో ఏది ఉంటుందో దానికి రిలేటెడ్గా కనపడినప్పుడు దాని మీదకే ఆలోచనలు పోతాయండి. ఇప్పుడు ఒక కుకింగ్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదన్నా వంట పాత్రలు చూస్తే అబ్బా ఇది ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఒకటి. మొత్తానికి మేమైతే స్టీల్ కంటైనర్స్ కావాలి అని చెప్పి ఇదంతా తిరిగాము. మాకెక్కడా కూడా అంటే మా అత్తయ్య అనుకున్నటువంటి సైజులో కనపడలేదన్నమాట. అన్నీ చూసేసి ఇగో ఇలా కనపడిన దగ్గరల్లా కొత్త వెరైటీ కొత్త కలెక్షన్ ఏం కనపడిందో అవన్నీ చూసేసి షూట్ చేసుకొని వచ్చేసాం అనమాట. మొత్తానికి ఇక్కడ ప్లేట్స్ కూడా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. ఎవరైనా కొత్త కొత్త ప్లేట్స్ ప్లాన్ చేసుకుంటూ ఉన్నా కూడా చాలా దల్సరిగా ఉంటాయండి. మూడు వందల యాభై నాలుగు వందలు అలా ఉంటాయి. మరి బయట షాప్స్లో ఎలా ఉంటాయి నాకు తెలియదు, నేను ఎప్పుడూ అడగలేదు కాబట్టి. ఎప్పుడో నాకు పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య ఇంట్లో మొత్తం సామాన్లన్నీ తీసిపెట్టిచ్చారనమాట. అవే ఇప్పటికీ మెయింటైన్ చేసుకుంటా, కొత్తగా ఏం చేర్చను. చెప్పాను మీతో, ఈ మధ్య ఇండస్ వ్యాలీలో తీసుకుంటున్న ప్రోడక్ట్స్ మాత్రమే కుకింగ్లో పన్నెండేళ్ల తర్వాత మార్పులు చేర్పులు చేస్తున్నాను నేను అని చెప్పేసి. ఎస్, పెద్ద పెద్దవి వంట పాత్రలు మాత్రమే మారుస్తున్నాను తప్ప చిన్నవి ఏవి కొనింది లేదు. అండ్ ఇవన్నీ కంచండి. ఒకప్పుడు ఈ షాప్కి వచ్చినప్పుడు కంచులో చిన్న బౌల్స్, చిన్న గ్లాసు, ఒక చిన్న ప్లేట్ లాంటివి చూసా. కంచుకి ఎంత డిమాండ్ లేకపోతే వంట పాత్రలతో సహా ఇక్కడ పెట్టేస్తారండి. మామూలుగా ఉండదు వీటి రేటు. ఒక చిన్న టిఫిన్ ప్లేట్ చూస్తేనే మూడు వేలు ఉంటుంది. ఈ పెద్ద ప్లేట్ అయితే ఐదు వేలు ఆరు వేలోనండి. ఒక గ్రామ్ బంగారం అయితే జనరేషన్స్ వైజ్ ఉండిపోతుందిలేండి. కంచు ఏంటంటే అండి, మనం ఒకసారి అంటే పీతాంబరేసి తోమాలి, పులుపేసి తోమాలి, ఇలాంటివే ఉండవు. కంచుకి జనరల్గా మనం సోప్ ఎలాగా అన్ని గిన్నెలు తోముకుంటాం అలా తోమేయచ్చు అనమాట. దీన్ని తీసుకువెళ్ళి మనము ఇప్పుడు మెషిన్స్లో వేస్తున్నారు కదా డిష్ వాషర్లు, వాటిల్లో కూడా వేసేసుకోవచ్చు. చాలా ఈజీ మెయింటెనెన్స్, హెల్దీ. ఇందులో వేడి వేడి పదార్థాలు వేస్తే అందులో ఆ కంచులో ఉండేటువంటివన్నీ పోషకాలు, దాంట్లో ఉండే ఏదైతే ఆ మెటల్తో రియాక్ట్ అయ్యే గుణం ఉంటుందో అవి మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. అందుకే కదా ఒకప్పుడు ఏంటి ఇప్పటికీ రాజస్థానీస్ కావచ్చు, నార్త్ ఇండియన్స్ కావచ్చు, కంచు ప్లేట్లు రాగి ప్లేట్లోనే తింటారండి వాళ్ళు. అందుకే ఆ కల్చర్ ఇప్పుడు మన తెలుగులో కూడా వస్తుంది. ఇంత ఆదరణ ఉండబట్టి ఇన్ని వంట పాత్రలు వచ్చేసాయన్నమాట అనుకున్నాను. అబ్బా ప్రతిదీ కూడా అండి, స్టీల్లో ఎన్ని వస్తువులు ఉంటాయో అన్ని వస్తువులు కంచులో కనపడ్డాయండి. మొత్తానికి ఇలా షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని, మీకు చెప్పలేదు ఈ షాపింగ్ చేసింది ఆదివారం కదా, ఎస్ అదే రోజున మనకి ఒక సబ్స్క్రైబర్ కూడా కనపడ్డారండి నాకు అక్కడ. సో వారిని కూడా చూపిస్తాను. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు ఆ సబ్స్క్రైబర్ని చూడడం. ఎందుకంటే అందులో ఉండేటువంటి నా ఫాలోవర్ ఒక చిన్న అబ్బాయి అండి, ఎయిత్ స్టాండర్డ్ చదువుతున్నాడు, నైన్త్ స్టాండర్డ్ చదువుతున్నాడు. త్రీ కిడ్స్ అనమాట ఆవిడకి. మీరు చూస్తూ ఉండండి, మేము అక్కడే ఫుడ్ తీసుకుంటూ ఉన్నాము. ఫుడ్ తీసుకున్న తర్వాత వాళ్ళు కనపడ్డారు.
ఇక్కడ మీకు చూపిస్తున్న షాప్ ఏంటంటే అండి, చెప్పాను కదా అక్కడ కనపడిన ప్రతి దాంట్లో దూరుతానని. కిందికి వస్తూ ఉన్నప్పుడు ఇంకొక బ్రాస్ బయట కలెక్షన్ కనపడింది, అందులోకి దూరా. స్టోన్ ఐటమ్స్ అనమాట. ఎంత బాగున్నాయండి అసలు, కానీ బాగా రేట్లు, ఒక్కొక్కటి రెండు వేలు మూడు వేలు అట్లా. డెకరేటివ్ పర్పస్లో కొత్తగా ఇల్లులు కట్టుకునే వాళ్ళకి ఏఎంబి మాల్లో ఈ ఫ్లోర్స్లో ఉండేవన్నీ ఒకసారి చెక్ చేయండి, చాలా బాగున్నాయి. ఎంత హ్యాపీగా అనిపించిందో ఇక్కడ చూసిన తర్వాత. చిన్ని రామయ్య, పెద్ద పెద్ద రాధాకృష్ణులు. సో ఇంటి ఎంట్రన్స్లో, ఆఫీస్ ఎంట్రన్స్లో కానీ గార్డెన్స్లో కానీ ఒక బృందావన్లా మంచి గార్డెన్లా ప్లాన్ చేసుకుంటారు చూడండి. అలాంటి వాళ్ళకి ఎంత ముద్దుగా ఉన్నారో. నాకు ఇలాంటివి చూస్తే అక్కడి నుంచి కదిలి రానండి ఒక అంతటా. నేను అలా చూస్తూనే ఉంటాను, వీడియోలు తీస్తూనే ఉంటానన్నమాట. మళ్ళీ ఆ వీడియోలు ఇంటికి వచ్చి మూడు బాగోలేనప్పుడు చూసి మురిసిపోతానన్నమాట. అది నా పిచ్చి. మొత్తానికి ఇంత తిరిగిన తర్వాత అక్కడే నైట్ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత టైం అప్పటికే నైన్ అలా అవుతూ ఉంది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చపాతీ అవన్నీ ఏం చేసుకుంటాంలే, అత్తయ్య వాళ్ళు ఉంటే చపాతీయే చేస్తాము, అందుకనేసి ఇంకా అక్కడే తినేద్దాము, ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదా అని ఉంటుంటే అప్పుడు ఇందాక కట్ చేశాను కదా, మన సబ్స్క్రైబర్ వచ్చారు ఒకరు, నైన్ ఇయర్ నైన్త్ క్లాస్ చదువుతున్నాడు ఆ అబ్బాయి. అబ్బా చాలా హ్యాపీగా అనిపించింది. దక్షిణామూర్తి వారి పూజ అయినా, దత్తాత్రేయుల వారి పూజ అయినా, చాలా పూజలండి మీ దగ్గర, మీ ఛానల్లో చూసి మా అబ్బాయి ఫాలో అవుతూ ఉంటాడు అని ఆవిడ చెప్పంగానే ఎంత హ్యాపీగా. నేనేం ఫాలో అవ్వనండి, రోజు దీపం పెట్టడం కావచ్చు, దేవుణ్ణి మొక్కుకోవడం కావచ్చు, దేవుడి దగ్గర అగరబత్తి దీపాలు వెలిగించడం, అకేషన్స్ వస్తే పూజలు చేయాలమ్మా అని చెప్పి ముందు నుంచి అన్నీ సేకరించుకోవడం, అన్నీ మా అబ్బాయే చేస్తాడండి అని అనగానే భలే హ్యాపీ అనిపించింది. ఇదిగో వీళ్ళేనండి ఆ అబ్బాయి అంట, ఎంత చక్కగా ఉన్నాడో చూసారా అసలు, నెమ్మదిగా ఉన్నాడు. మగపిల్లలు ఇంత నెమ్మదిగా ఉంటే నాకు ఎంత ఇష్టమోనండి అసలు. సరే మొత్తానికి చాలా సంతోషం అనిపించింది అనమాట ఆ అబ్బాయిని అలా చూసి. ఇదండి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఫుల్ డే రొటీన్ ఇలా జరిగింది. అనుకోకుండా చాలా చోట్ల నాకు సబ్స్క్రైబర్స్ కనిపిస్తారు. ఒక్కో చోట వెంటనే ఫోన్ బయటకు తీయాలి అనే ఆలోచన రాదు, వాళ్ళతో మాట్లాడుతూ ఉండిపోతాను, thanks చెప్తాను, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటాను, అంతవరకే అనమాట. అప్పుడప్పుడు నా మైండ్ వర్క్ చేస్తుంది, ఇలా మొబైల్ తీసి షూట్ చేస్తా. ఇది ఒక ఎంటర్టైనింగ్ వ్లాగ్ లాగా. చివరి వరకు ఎవరు చూశారు, నా మాటలకి ఎంతమంది బోర్ ఫీల్ అయ్యారు, వీడియో ఎంతమందికి నచ్చింది అనేది తప్పకుండా కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So Agaro dry bed vacuum cleaner అయితే చాలా బాగుందండి. లింక్ కింద ప్రొవైడ్ చేస్తున్నాను, నచ్చిన వాళ్ళైతే షాపింగ్ చేయండి మీకు పాసిబిలిటీ ఉన్నప్పుడు.